ఈ బాటిల్ చూసారా? కేస్టర్ ఆయిల్, ఆముదం అండి. దీని గురించి ఆయుర్వేదంలో చాలాసార్లు విన్నాను. అసలు ఎలా పనిచేస్తుంది ఏంటో నాకైతే అనుభవపూర్వకంగా తెలియదు. అయితే మన ఈ మధ్యనే ఒకసారి నా మీద నేనే ప్రయోగం చేద్దాం అనిపించింది. ఒక గ్లాసుడు హాట్ వాటర్లో 4 స్పూన్లు ఆముదం వేసాను. అంటే ఎర్లీ మార్నింగ్ తాగేశాను. ఒక గంట తర్వాత ట్యాంక్ మొత్తం శుభ్రంగా క్లీన్ అయిపోయింది. నిజంగా ఆముదానికి అంత శక్తి ఉంది అన్న సంగతి నాకు అప్పుడే తెలిసింది. చాలామంది ఈ మలబద్ధకానికి ఏవేవో మందులు వాడటం, ఇబ్బంది పడటం చాలా చూస్తున్నా ఈ మధ్యన. ఒక్కసారి మీరు నేను చెప్పినట్టు ఆముదాన్ని ట్రై చేయండి. మీరు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో మీకే తెలుస్తుంది. తప్పకుండా ఒక్కసారి ట్రై చేయండి.